నా దేశం భగవద్గీత, నా దేశం అగ్నిపునీత సీత, నా దేశం కరుణాంతరంగా, నా దేశం సంస్కారగంగా.
మాట్లాడాలంటే సంస్కారం ఉండాలి, ఏడవాలంటే ఏకాంతం ఉండాలి, అదే దేశం గురించి చెప్పాలంటే బాధ్యత ఉండాలి. కానీ దేశాన్ని తిట్టడమే ఫ్యాషన్గా మారిన సమాజంలో మనం బతుకుతున్నాం. మన దేశం ఎప్పటికీ బాగుపడదురా అని కొందరంటారు. మన వాళ్ళకి నీట్నెస్ లేదు, రోడ్ సెన్స్ లేదు, కామన్ సెన్స్ లేదు, ట్రాఫిక్ సెన్స్ లేదు, డ్రెస్ సెన్స్ లేదు, శుచి లేదు, శుభ్రత లేదు, మంచి అలవాట్లు లేవు, నలుగురిలో మాట్లాడటం రాదు. ఓవరాల్గా చెప్పాలంటే మన వాళ్ళకెవరికీ పౌర స్పృహ లేదు అని తేల్చేస్తారు. నలుగురు కలిసి కూర్చున్నారంటే భయంకరమైన డిబేట్లు జరుగుతాయి. కానీ ఒక్క దేశం గురించి మాట్లాడాల్సి వస్తే మాత్రం అవునురా, మన దేశాన్ని బాగు చేయడం ఎవరితరం కాదు అని ఏకాభిప్రాయానికి వచ్చేస్తారు. మరిది నిజమేనా? ఇది ప్రారంభించే ముందు మీకొక కొత్త భారతదేశాన్ని చూపిస్తాను. అదే బ్యూటీ ఆఫ్ ఇండియా. ఇక్కడ అందాలు కనిపించవు, అద్భుతాలే కనిపిస్తాయి.
మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కలకలలాడే జనని మన జన్మభూమి. మన జన్మభూమి బంగారు భూమి, పాడి పంటలతో పసిడి రాసులతో కలకలలాడే జనని మన జన్మభూమి.
శ్రీశ్రీ చెప్పినట్టు అగాధమవు జలనిధిలోన ఆణిముత్యమున్నట్టే భారతదేశపు మూలాల్లో కనిపించని ఔన్నత్యం దాగుంది. అదే భారతదేశ గొప్పతనం, భారతదేశ మహిమ, భారతదేశ పరంపర. ఇవన్నీ చూసిన తర్వాత ఇక నుంచి దేశం గురించి ఎప్పుడు చెడుగా మాట్లాడరు, చెడుగా వినరు, చెడుగా ఆలోచించరు, చెడుగా చూడరు.
Now let's go to see the beauty of India. దేశం మనకేమిచ్చిందని కాదు, మనం దేశానికేమిచ్చాం. ఇలా ఎప్పుడైనా ఆలోచించారా? ఒక మహాత్మా గాంధీ, ఒక అంబేద్కర్, ఒక నేతాజీ, ఒక వివేకానంద, ఒక గౌతమ బుద్ధ, ఒక అబ్దుల్ కలాం, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక అశోక చక్రవర్తి, ఇలా చెప్పుకుంటూ పోతే ఎంతో మంది. వీరందరూ మనకి గర్వకారణం. అదే మన బ్యూటీ ఆఫ్ ఇండియా. ప్రపంచంలో ఏ దేశంలో లేని ప్రత్యేకత మన భారతీయ మహిళ సొంతం. ఆ కట్టుబొట్టు ఈ భూగోళంలో ఎక్కడ వెతికినా కనిపించదు.
చేతికి గాజులందము, చెంపకు సిగ్గులందము. చేతికి గాజులందము, చెంపకు సిగ్గులందము. వయసొచ్చిన పిల్లకు అన్నిటికంటే వలపే అందము, వలపే అందము. చేతికి గాజులందము, చెంపకు సిగ్గులందము. నింగికి మబ్బులందము, మబ్బుకు మెరుపులందము. మోముకు తిలకమందము, పెదవికి నవ్వులందము. మోముకు తిలకమందము, పెదవికి నవ్వులందము. కళ్ళకు కాటుకందము, కాళ్లకు గజ్జెలందము. కళ్ళకు కాటుకందము, కాళ్లకు గజ్జలందము. నీ నల్లని సిగలో తెల్లని మల్లెలు తలుకే అందము, తలుకే అందము. చేతికి గాజులందము, చెంపకు సిగ్గులందము.
స్త్రీని ఒక దేవతగా కొలిచేది ఒక్క భారతదేశంలోనే. ఇదే మన బ్యూటీ ఆఫ్ ఇండియా. స్త్రీ అంటే అమ్మ, అక్క, కూతురు, చెల్లి, భార్య, ఎన్నో రూపాలు. మగవాళ్ళు చూసే చూపులోనే జన్మతః ఎవరినెలా చూడాలో నేర్పించే సహజత్వం భారతదేశం మట్టిలోనే ఉంది. ఇదే మన బ్యూటీ ఆఫ్ ఇండియా. భారతదేశంలో పండుగలు వచ్చాయంటే ఎంత గొప్పగా జరుగుతాయో తెలుసు కదా. సంక్రాంతి సంబరాలు తెలుసు కదా. మన సంప్రదాయాలు తెలుసు కదా. దేవుళ్ళని ఎంత భక్తి శ్రద్ధలతో పూజిస్తామో తెలుసు కదా.
వినాయక చవితి, విజయదశమి, శ్రీరామనవమి, కృష్ణాష్టమి, వైకుంఠ ఏకాదశి, తిరుమల బ్రహ్మోత్సవాలు, జాతరలు, కుంభాభిషేకాలు, పన్నెండేళ్లకు ఒకసారి వచ్చే పుష్కరాలు, కార్తీక మాసం పూజలు, దీపాలు, సర్వమత సమ్మేళనానికి ప్రతీకగా భారతదేశ ఔన్నత్యాన్ని చాటి చెబుతూ జరిగే క్రిస్మస్, రంజాన్ వేడుకలు, ఇలా ఒక్కటి కాదు, సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి నెలకు ఒక ప్రత్యేకత. ఇది కదా బ్యూటీ ఆఫ్ ఇండియా. ప్రపంచ దేశాలకే ఆదర్శం మన వివాహ వ్యవస్థ. ఆ శ్రీరామచంద్రుడు నేర్పిన బాటలో నడుస్తూ ఒకరే భార్య అనే సంస్కృతితో నిండిన నిండైన భరత భూమి మన దేశం వివాహ వ్యవస్థకు పెట్టింది పేరు. ప్రపంచంలోని ఏ దేశంలో కూడా ఇంత పటిష్టంగా వివాహ వ్యవస్థ ఉండదు. అందువల్ల పిల్లలు ప్రయోజకులవుతారు. వారిని తల్లిదండ్రులు సరైన మార్గంలో నడిపిస్తారు. దేశానికి సమర్థులైన బాధ్యత గల పౌరులని అందిస్తారు. ఇది కదా బ్యూటీ ఆఫ్ ఇండియా అంటే. మన దేశం, మన సైన్యం. కన్యాకుమారి నుంచి కాశ్మీరం వరకు ఆసేతు హిమాచలంతో నిండిన మన భారతదేశాన్ని నిరంతరం కంటికి రెప్పలా కాపాడే మన సైనికులు. ఇది బ్యూటీ ఆఫ్ ఇండియా అంటే. మన సైనికుల వీరగాథలు ఒక్కొక్కటి వింటుంటే భరతమాత ఒడిలో నేల కొరుగుతుంటే ఉద్వేగంతో రక్తమురకలెత్తుతూ ఉంటుంది. నిజానికి బాలీవుడ్ నుంచి టాలీవుడ్, కోలీవుడ్ వరకు ఎన్నో అద్భుతమైన వీర సైనికుల గాథలపై సినిమాలు తీస్తున్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించిన రా ఆఫీసర్లు కనిపిస్తున్నారు. Uri, Shershaah, Paltan, nineteen seventy one, Border, Gunjan Saxena, Airlift, Bhuj, Kesari, Picket, Parmanu, Lakshya, L O C, Bell Bottom, Phantom, Baby, తెలుగులో మేజర్, ఘాజీ, తమిళంలో వచ్చిన అమరన్, సర్దార్, కొత్తగా బాలీవుడ్లో రానున్న స్కై ఫోర్స్, ఇలా ఎన్నో ఎన్నెన్నో. ఇవన్నీ మన వీరుల గాథలే. ఇంకా ఎన్నో చరిత్రలో దాగున్నాయి. ఇదే బ్యూటీ ఆఫ్ ఇండియా. అంతరిక్షంలో అద్భుతాలు సృష్టిస్తున్న మన ఇస్రో పరిశోధకులు, శ్రీహరికోట నుంచి ప్రయోగాలు, చంద్రయాన్ త్రీ సక్సెస్లు, ఇవి కదా బ్యూటీ ఆఫ్ ఇండియా అంటే. ఆంధ్రప్రదేశ్లో గలగల ప్రవహించే కృష్ణ, గోదావరి లాంటి జీవనదులు పుట్టిన నేల. బీడు భూములను బంగారు భూములుగా మార్చి నూట నలభై కోట్ల మందికి అన్నం పెడుతూ దేశానికి వెన్నెముకగా నిలిచిన రైతన్నలు, వీరున్న చోటే భాగ్యసీమ. ఇవి కదా మన భారతదేశ గొప్పతనాలు, సౌభాగ్యాలు. ఇంతకన్నా ఏం కావాలి?
చివరిగా ఒక తెల్ల కాగితం తీసుకోండి. దాని మీద ఎక్కడో ఒక మూల పెన్నుతో చిన్న చుక్క పెట్టండి. ఇప్పుడు ఒకసారి చూడండి, మీకేం కనిపిస్తుంది? మీరేం చూస్తున్నారు? మీరా నల్లని చుక్క వైపే చూస్తుంటారు. అదే మీ కంటికి కనిపిస్తుంది. చుట్టూ తెల్లధనాన్ని పట్టించుకోవడం లేదు. మన భారతదేశం కూడా అంతే. నూట నలభై కోట్ల భారతావనిలో కనిపించే చిన్న చిన్న సమస్యల్ని భూతద్దంలో చూడకండి. మనం చెప్పుకున్న రీతిలో ఒకసారి చూడండి. ఇప్పుడు మన దేశం ఎంత అందంగా కనిపిస్తుందో కదా. నిజంగా మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. మన దేశంలో పుట్టడం మనందరికీ గర్వకారణం. మన ఆంధ్రప్రదేశ్లో పుట్టడం పూర్వజన్మ సుకృతం. ఇన్ని బంధాలు అనుబంధాల మధ్య జీవించడం జన్మ జన్మల పుణ్యఫలం. పుట్టిన ప్రతి జీవికి తల్లి ఉన్నట్టే ప్రతి దేశానికి రాజధాని ఉండాలి, ప్రతి రాష్ట్రానికి రాజధాని ఉండాలి. అలా ఆంధ్రప్రదేశ్కి మణిహారంగా, విశ్వనగరంగా అమరావతి రూపుదిద్దుకుంటోంది. రాష్ట్ర విభజన జరిగి అప్పుడే పదేళ్లు గడిచిపోయింది. నాడు సీఎం చంద్రబాబు హయాంలో వేసిన పునాదులే తప్ప అడుగు ముందుకు పడలేదు. మళ్లీ ఆయనే సీఎం కావడంతో అమరావతికి ఊపిరిపోసింది, ప్రజల్లో జీవం నింపింది. నాగార్జునగిరి లోయల్లోంచి ప్రవహిస్తూ బీడు భూములను బంగారు భూములుగా చేస్తూ ప్రవహించే జీవనది కృష్ణానది. ఆ నదీమ తల్లికి ఆనుకుని అమరావతి రాజధాని నిర్మాణం చరిత్రలో నిలిచేలా వేగవంతంగా సాగిపోతోంది. మేరా భారత్ మహాన్.